CRDA ప్లేట్ ఫిరాయించింది. అమరావతిలో ఒక వృద్ధురాలికి చెందినటువంటి 5 సెంట్ల భూమిని CRDA వాళ్ళు ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నారు. కానీ దానికి ప్రత్యామ్నాయంగా భూమి ఇవ్వడం లేదు, స్థలం ఇవ్వడం లేదు. ఆ 5 సెంట్ల స్థలంలో ఆవిడకి ఇల్లున్నది, ఆ ఇంట్లో ఉంటుంది, ఆవిడకి ఫ్యామిలీలో ఇంకెవ్వరూ లేరు. ఈ నేపథ్యంలో ఇప్పుడు CRDA వాళ్ళు నువ్వు ఖాళీ చేసి వెళ్ళు అంటున్నారు. ప్రత్యామ్నాయం ఇవ్వం, ఇస్తే గిస్తే TDR బాండ్లు ఇస్తాము, అంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్, ఆ బాండ్ సర్టిఫికెట్ ఇస్తాము, స్థలం మాత్రం ఇవ్వము అని చెప్తున్నారు. దానివల్ల ఆవిడ రోడ్డున పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి CRDA వాళ్ళు ఈ వ్యవహారాన్ని సానుభూతితో పరిశీలించాలి అని చెప్పి నేను ఒక వీడియో చేస్తే దాని మీద CRDA వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది? ఫ్యాక్ట్ చెక్ AP gov ద్వారా ఒక వివరణ ఇప్పించారు. వివరణ కాదు, ఖండన. నేను చేసిన వీడియో మీద ఖండన, అది మిస్లీడింగ్ అని చెప్పి నేను చేసిన వీడియో థంబ్నెయిల్ కూడా పెట్టి మరి చాలా సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు. ఆ వివరణ మీద మళ్ళీ నేను ఒక వీడియో చేశాను. ఆ వివరణలో వాళ్ళు చెప్పింది నేను చెప్పిన దానికి ఏ రకంగా భిన్నంగా లేదు. 5 సెంట్ల భూమిని తీసుకున్నామని చెప్పారు. అయితే దానికి బదులుగా నిబంధనల ప్రకారం ప్రత్యామ్నాయంగా స్థలం ఇవ్వడానికి వీల్లేదు, అంత చిన్న స్థలం ఇవ్వడానికి కుదరదు, దానికి TDR బాండ్లు మాత్రమే ఇస్తాము అని చెప్తున్నారు. అదే మాట చెప్తూ మళ్ళీ నేనేదో తప్పుడు మాటలు చెప్పినట్టుగా మిస్లీడింగ్ అని రాశారు అని చెప్పి వీడియో కూడా చేశాను. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏమిటో తెలుసా? కోర్టులో కూడా వేశారు దీని మీద కేసు అని చెప్పాను. ఆ వృద్ధురాల తరఫున ఆవిడ కూతురు వేసింది, ఆవిడ కూతురు కూడా చనిపోయింది. ఇప్పుడు ఆ కేసు శుక్రవారం నాడు హైకోర్టులో విచారణకు వచ్చింది. విచారణకు వస్తే 2 పరిణామాలు జరిగినాయి. ఒకటి, CRDA plate ఫిరాయించింది. గతంలో ఏం చెప్పారు? రకరకాలుగా చెప్పారు. కాసేపేమో భర్త చనిపోయాడు, ఆవిడ పేరు మీదకి మ్యూటేషన్ ఇంకా జరగలేదు అని రాశారు ఒక చోట. యాజ్ if ఆ కారణం చేత మేము ప్రత్యామ్నాయ స్థలం ఇవ్వడం లేదు అమరావతిలో అని చెప్పినట్టుగా ఆవిడికి ప్రత్యామ్నాయంగా స్థలం ఇవ్వాల్సిన అవసరం లేదు నిబంధనల ప్రకారం అంతే. అలా కాకుండా భిన్నంగా ఎవరైనా మాట్లాడితే అది తప్పుదోవ పట్టించటం, ఇటువంటి తప్పుడు ప్రచారాల మీద అప్రమత్తంగా ఉండండి అని చెప్పి అతి తెలివిని ప్రదర్శించి ఆ వివరణ ఇచ్చారు. ఇప్పుడు అంటే శుక్రవారం నాడు కోర్టులో ఏం చెప్పారో తెలుసా? 5 సెంట్ల భూమికి బదులుగా మరో చోట భూమి ఇచ్చేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు అని వివరించారట కోర్టుకి. 5 సెంట్లకి ప్రత్యామ్నాయంగా మరొక చోట భూమి ఇవ్వడానికి అధికారులు చర్యలు తీసుకుంటే అసలు సమస్య ఏముంది?
అసలు ఇష్యూనే అది కదా, క్రక్స్ ఆఫ్ the matter అదే కదా. 5 సెంట్లు తీసుకుంటున్నారు, ఆవిడని అక్కడి నుంచి ఖాళీ చేయిస్తున్నారు, ఉండటానికి ఎక్కడా లేదు, అమరావతిలో రైతులను కూడా మీరు ఈ విధంగా ట్రీట్ చేస్తున్నారు అని కదా ప్రశ్నించింది. అప్పుడు మిస్లీడింగ్ అని, ఆ మాట అన్నందుకు అబద్ధాలు చెప్తున్నారని, ఇటువంటి అబద్ధాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఈ పిచ్చి రాతలన్నీ ఎందుకు రాసినట్టు CRDA వాళ్ళు, ఆ వివరణ ఎందుకు ఇచ్చినట్టు? ఫ్యాక్ట్ చెక్ ఏపీ గవ్ అనేటువంటి ఎక్స్ హ్యాండిల్ నడిపేటువంటి INPR వాళ్ళకి ఎలాగూ ఉండదు, కనీస జ్ఞానం ఉండదు. CRDA వాళ్ళు పంపించారు, వీళ్ళు వేశారు, ఓకే. కానీ పంపించినటువంటి CRDA వాళ్ళు ఏ ధైర్యంతో ఆ వివరణ పంపించారు? అబద్ధాలు చెప్తూ ఇవాళ కోర్టులో మళ్ళీ దానికి విరుద్ధంగా ఎట్లా చెప్పారు? అవును, 5 సెంట్ల భూమిని తీసుకున్నాం, ఆ 5 సెంట్ల భూమికి ప్రత్యామ్నాయంగా మళ్ళీ ఆవిడకి మేము భూమి ఇస్తాం, పునరావాసం కల్పిస్తామని. జడ్జి గారు ఏమన్నారో చూడండి. రాజధాని పరిధిలోని రాయపూడికి చెందిన నెల్లూరు శేషగిరమ్మ, ఆమె మనవరాలు శ్యామలకు పునరావాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానదే అని చెప్పి హైకోర్టు పేర్కొంది. ఈనాడు వార్తే వాళ్ళ. మానసిక వైకల్యంతో బాధపడుతున్న శ్యామల బాధ్యతలను ప్రభుత్వమే తీసుకోవాలని, వారికి ఆదాయ వనరు చూపించాల్సిందేనని స్పష్టం చేసింది. పూర్తి వివరాలను కోర్టుకు సమర్పించాలని ప్రభుత్వం CRDAను ఆదేశిస్తూ శుక్రవారం న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ విచారణను వారం రోజులకు వాయిదా వేశారు. శేషగిరమ్మ 90 ఏళ్లు, ఆమె కుమార్తె వెంకాయమ్మ, మనవరాలు శ్యామల హైకోర్టులో ఈ వ్యాజ్యం వేశారు. నిరక్షరాస్యత కారణంగా మా 5 సెంట్ల స్థలాన్ని పొరపాటున CRDAకి అప్పగించాం. ఉండేందుకు ఆ స్థలమే ఆధారం. తిరిగి వచ్చేలా అధికారులను ఆదేశించండి. వీలు కాని పక్షంలో మాకు కారుణ్య మరణాన్ని ప్రసాదించండి అని కోరారు. అది వాడి పిటిషన్. ఆ పిటిషన్ మీద ఇప్పుడు వాళ్ళకి పునరావాసం కల్పించాల్సిన బాధ్యత మీదే అని స్పష్టంగా హైకోర్టు చెప్పింది. CRDA న్యాయవాది కూడా ఏం చెప్పారు CRDA తరఫున? అవును, 5 సెంట్లు తీసుకున్నాం, దానికి బదులుగా ఇస్తాము అని. అదే విషయాన్ని నేను నా వీడియోలో చెప్తే ఇది తప్పుడు మాటలు మాట్లాడినట్టుగా CRDA ఆ రకమైనటువంటి వివరణ పేరుతోటి ఖండన ఇచ్చిందంటే, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి ఇటువంటి ప్రచారాల పట్ల అని అన్నదంటే, CRDA అనే దాని యొక్క క్రెడిబిలిటీ ఏమిటి, దాని విశ్వసనీయత ఏమిటి అనేది మనకు అర్థమవుతుంది.